Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే రోజు వ్లాగు. ఇంకా రోజైతే మా ఇంటి ఇలవేల్పు దేవుడు రామయ్య తండ్రి సంబరాలు ఊర్లో చేస్తున్నారండి. నేను ఇక్కడ ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. ఎలా చేశాను ఏంటనేది, ఇంకా ఉపవాసం కూడా ఉన్నానండి. ఈవినింగ్ వరకు మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేశాను. ఎలా చేశాను మొత్తం వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంతకు ముందు అయితే త్రీ ఇయర్స్కి ఒకసారి చేసేవారండి మా రామయ్య తండ్రి సంబరాలు. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తున్నారు. నా పెళ్ళైన తర్వాత ఇది థర్డ్ టైము. ఫస్ట్ టైం అయితే ఇలాగే అండమాన్లో ఉండిపోయాము, అప్పుడు కూడా వెళ్ళలేకపోయాము. అప్పుడు ఇలాగే చేసుకున్నానండి, కానీ ఫుల్గా ఉపవాసం లేనన్నమాట. మామూలుగా ఇంకా నా ఒంటిపూట ఉపవాసమే చేశాను. స్వామివారిని పెట్టి పూజ చేసుకున్నాను. సెకండ్ టైం అయితే ఊర్లోనే ఉన్నామండి. అప్పుడు కూడా బాగా అయింది, మంచిగా చేసుకున్నాం అనమాట. ఫుల్గా ఉపవాసం ఉండి ఆ రోజంతా బాగా చేశానండి. ఇంకా థర్డ్ టైం వచ్చేసరికి ఇక్కడ ఉన్నాం కదా, ఎలా చేసుకుంటానో ఏంటా అనేది నాకు అనిపించింది. ఎందుకంటే మా ఇంటి ఇలవేల్పు దేవుడు రాముల వారే కాబట్టి బాగా చేసుకోవాలి, ఫుల్గా ఉపవాసం ఉండాలి, ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తాము, మంచినీళ్ళు కూడా తీసుకోకుండా చేయాలి అని చెప్పి నేను అనుకున్నానండి. ఎక్కడికి వెళ్ళినా మేము క్షేమంగా ఉండాలి, ఆ స్వామివారి అనుగ్రహం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతుంటాం కదా, ఎక్కడ ఎలా ఉంటుందో తెలీదు. స్వామివారి అనుగ్రహం కూడా ఉండాలి అని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి స్వామివారిని పెట్టుకున్నానండి ఫస్ట్. పెట్టేసి ఇంకా మార్నింగే అనమాట పూజ స్టార్ట్ చేశాను. దీపారాధన చేసుకొని పూజ అష్టోత్తరాలు చదువుకున్న, రాముల వారి అష్టోత్తరాలు చదువుకొని స్టార్ట్ చేసి ఇంకా రోజంతా మంచిగా చేసుకోవాలి, ఉపవాసం బా మంచిగా అవ్వాలి, ఇంక ఈవినింగ్ వరకు బాగా చేసుకోవాలని చెప్పి ఇంకా ఏవి ఆటంకాలు రాకుండా ఉండాలని స్టార్ట్ చేసి ఇంకా ఆ స్వామివారికి దండం పెట్టుకున్నానండి. ఇంకా దీపం కూడా కొండెక్కిపోకుండా ఈవినింగ్ వరకు అలా ఆయిల్ వేస్తూ వచ్చాను. ఇంకా రోజైతే చాలా ప్రశాంతంగా అయిందండి పూజ అంతాను. నిజంగా నేనే షాక్ అయ్యాను, అసలు నేనే చేశానా అని చెప్పి. ఎందుకంటే ఆ రోజు అసలు నాకు హెడేక్ అనేది రాలేదనమాట. మార్నింగ్ టీ తాగలేదు, నాకు టీ తాగకపోతే అసలు హెడేక్ వచ్చేస్తుందండి. ఆఫ్టర్నూన్ కల్లా స్టార్ట్ అయిపోద్ది హెడేక్ ఎప్పుడైనా సరే అంతే. కానీ ఆ రోజు టీ తీసుకోలేదు, మంచినీళ్ళు తాగలేదు, అసలు ఎలా ఉన్నానని అనిపించింది అనమాట. ఇంతకుముందు నా పెళ్ళికి ముందు చేసేదాన్ని, ఉపవాసాలు ఉండేదాన్ని సంతోషమాతకి. అప్పుడు ఏంటంటే ప్రెజర్ ఎక్కువ ఉండేది కాదు, ఎందుకంటే ఇంట్లో అమ్మ అన్నీ చూసుకుంటుంది కదా, కుకింగ్ కానీ అన్నీ చేసుకోవడం. కానీ ఇప్పుడు ఏంటంటే పెళ్ళైన తర్వాత మన బాధ్యతలు అనేవి ఉంటాయి, వంట చేయడం కానీ, పిల్లల్ని చూసుకోవడం కానీ. పిల్లలు ఏంటంటే కొన్ని కోపం తెప్పించే పనులు చేస్తూ ఉంటారు. ఆ టైంలో మనం అరుస్తూ ఉంటాము, హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది ఉపవాసం చేసే టైంలోన. కానీ ఆ రోజు మాత్రం చాలా అండి చాలా కంట్రోల్లో చే ఉంచేసాను అనమాట. ఇంకా మా పాప అప్పటికి కూడాను కొన్ని కొన్ని చేస్తుంది కానీ చూసి చూడనట్టు ఇంకా ఆ రోజు నేను ఇంకా ఆగిపోయినా. ఈ రోజుకి ఒక్క రోజుకి ఇంకా ఏమీ అనకూడదు, ఎవరికి ఏమి అనకూడదు అని చెప్పి నేను కంట్రోల్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ విధంగా ఈవినింగ్ వరకు అండి అంత బాగా చేసుకున్నాను అనిపించింది నాకు. అది కూడా చాలామంది ఏంటంటే ఫాస్టింగ్ ఉండగలము, తినకన్నా ఉండిపోగలము, ఉపవాసం చేసేస్తాము అంటే కాదండి. ఉపవాసం అది ఉండాలి, తర్వాత మనకేంటంటే కోపం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇవేటంటే ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ చేస్తేనే ఆ ఉపవాసానికి ఏంటంటే ఫలితం అనేది ఉంటుంది, ఆ భగవంతుడి అనుగ్రహం కూడా మనకు ఉంటుంది. కానీ ఇవన్నీ చేయకపోతే మాత్రం అసలు ఆ ఫలితం అనేది దక్కదండి మనకి. నేను ఆ రోజైతే అలాగ కంట్రోల్లో చేసుకొని ఎలా చేస్తే మనము కంట్రోల్లో ఉంచుకోగలమా అని చెప్పి నేను ఆ రోజు టెస్ట్ చేసుకున్నాను. నాకు నేనే టెస్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను కదా, ఇంకా ఇదిగోనండి మధ్యాహ్నం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను మా ఆయన కోసం. నేను ఫాస్టింగ్ కాబట్టి ఇంకా ఆయన కోసం రైస్ పన్నీర్ కర్రీ చేస్తాను అనమాట. ఇంకా సాటర్డే కదా, లంచ్ చేసి మ్యాచ్కి అయితే వెళ్ళిపోయారు. నేను ఇక్కడ మధ్యాహ్నం ఈవినింగ్కి ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి, పులిహోర చేస్తున్నాను దేవుడికి నైవేద్యము. ఇంకా మా పాప అయితే టీవీ చూసుకుంటుందన్నమాట. నేను ఇక్కడ అన్నీ చేసుకుంటున్నాను ఒక్కొక్కటిను. అలాగా చేస్తూ ఇంకా ఆ దేవుడు స్మరణ చేసుకుంటూ ఏ భగవంతుడికి మనం పూజ చేసుకుంటామో ఆ భగవంతుడికి నామస్మరణ చేస్తూ ఉంటూ అలాగే దేవుడి పాటలు వింటూ ఉండాలి. మీకు ఇంకా ఏమైనా బయట నుంచి సౌండ్ కానీ ఏమైనా వస్తుంది, ఇంకా ఏవో కొన్ని కొన్ని సౌండ్లు మీకు పడట్లేదంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మంచిగా దేవుడి సాంగ్స్ పెట్టుకొని వినండి, లేదంటే సినిమాలు పెట్టుకొని వినండి. సినిమాలు అంటే దేవుడి సినిమాలేనండి, మామూలు సినిమాలు కాదు. దేవుడివి ఏవైనా సినిమాలు ఉంటే అవి చూస్తూ చూస్తే మనకి ఏంటంటే ఏమనిపించదు అనమాట. ఇంకా భక్తి ఎక్కువగా అనిపిస్తుంది భగవంతుడి మీద. ఇంకా ఫోకస్ అంతా భగవంతుడి మీద పెట్టాలన్నమాట ఉపవాసం చేసేటప్పుడు. మనం ఇంట్లో వంట చేస్తున్నప్పుడైనా సరే ఆ దేవుడి స్మరణ చేసుకుంటూ వంట చేస్తూ ఉండాలండి. అలా చేస్తేనే మనం ఏంటంటే ఆ రోజంతా ప్రశాంతంగా ఉండగలము. మనకి చేసే ఆ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట, ఉపవాసం చేసే ఫీలింగ్ అనేది వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు శివరాత్రి గట్టా వస్తుంది కదా, చాలామంది ఉపవాసాలు చేద్దామని అనుకుంటారు లేడీస్. మీరందరూ ఉపవాసం చేయాలనుకుంటే ఇలాగా చేయండి. నిజంగా ఆ శివుడు అనుగ్రహం అయితే మీకు ఉంటుంది కంపల్సరిగా. ఇంకా చేయలేని వాళ్ళు అంటే మేము ఉండలేము, తినకన్నా ఉండలేము అనుకునే వాళ్ళైతే మామూలుగా వాటర్ తీసుకొని ఏదో ఫ్రూట్ తీసుకొని ఆ రోజంతా ఉండండి. mahasivaratri రోజు చాలా మంచిదన్నమాట. ఇంకా శ్రావణ మాసం అన్నీ వస్తున్నాయి కదా, అలాంటి టైంలో ఇలా ఉపవాసం చేసామంటే అమ్మవారిదైన అయ్యవారిదైనా సరే, ఏ భగవంతుడిదైనా ఉపవాసం చేయాలనుకుంటే ఇలా చేయండి, తప్పకుండా వాళ్ళ అనుగ్రహం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ చీర చూపించాను కదా నేను, అది మా అక్క ఎంబ్రాయిడింగ్ చేసిందండి. అది పెళ్ళికి ముందు చేసిందనమాట. తన పెళ్ళికి ముందు చేసుకొని ఉంచుకుంది. అది ఎవరు కట్టుకోవట్లేదు అని చెప్పి నేను తెచ్చేసుకున్నాను, పూజ టైంలో కట్టుకోవచ్చు అని చెప్పి. చాలా బాగుందనమాట ఎల్లో కలర్ శారీ. ఇంకా ఇదిగోనండి ఈవినింగ్ అనమాట. మొత్తం నైవేద్యాలు ప్రిపేర్ చేశాను కదా, అదే పులిహోరను పరమాన్నం వండాను పాలు వేసి. ఇంకా పానకం అయితే కంపల్సరీగా పెడతాం కదా రాముల వారికి, పానకం పెట్టానండి. వడపప్పు, బెల్లం వడపప్పు అనమాట. ఇంకా ఫ్రూట్స్. ఇదిగోనండి ఈవినింగ్ కూడా అష్టోత్తరాలు చదువుకొని స్వామివారికి ధూపము అన్నీ వేసుకొని పూజ అనేది ముగించానండి. ఇంకా తులసి మాల కూడా వేసుకున్నాను. అసలు ఇక్కడ తులసి మాలలు దొరకవు, లక్కీగా ఆ రోజు ముందు రోజు మార్కెట్కి వెళ్తే అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా తులసి దళాలతో కూడా ఈవినింగ్ పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చాలామంది ఏటనుకుంటారంటే ఇప్పుడు పూజలో ఎందుకు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలకి పెళ్ళి అయిపోయిన తర్వాత రాముడు దేవుడు అనుకొని ఇంకా కాలం గడిపేద్దామని చెప్పి సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ ఇంకా అలా కాలం గడిపేద్దామని చెప్పి అనుకుంటారండి. ఆ టైంలో అయితే మనకి అస్సలు ఆరోగ్యపరంగా కానీ శరీరం సహకరించదు, చేయాలనుకున్నా చేయలేము. ఆ మైండ్ మెంటాలిటీ కూడా అసలు చేంజ్ అయిపోద్ది అనమాట. చిన్నపిల్లల మెంటాలిటీ అయిపోద్ది, సరిగ్గా పనిచేయదు కూడానండి మైండ్ అనేది. చేయాల్సిన టైం సరైన టైము దేవుడి సేవ కానీ పూజలు కానీ ఆ భగవంతుడి అనుగ్రహము కావాలంటే మనకి వయసులో ఉన్నప్పుడేనండి చేయాలి. అలా చేసుకుంటూ వెళ్తేనే మనకి ఆ తర్వాత చేసుకోలేని పరిస్థితుల్లో ఆయనే చూసుకుంటాడు అనమాట, భగవంతుడే చూసుకుంటాడు. ఇప్పుడే చేయాలండి, మన పిల్లల చేత కూడాను ఇప్పుడే చేయించడం స్టార్ట్ చేయాలన్నమాట. అదే అలవాటు అవుతూ ఉంటుంది. ఇంకా నాకు కూడా అలాగే అలవాటు అయింది. మా పేరెంట్స్ వల్లే నాకు ఈ పూజలు అనేవి అలాగా ఇప్పుడు వరకు అలా చేసుకుంటూ వెళ్తూ ఉంటున్నాను. ఇంకా మా దేవుడి సంబరము, ఊరు వెళ్ళలేని పరిస్థితి, అక్కడ అయితే చాలా బాగా చేసుకుంటారు. ఇంక ఇంత దూరంలో ఉండి నేను ఎలా చేసుకుంటానో ఏంటని అనిపించింది. కానీ చాలా బాగా చేసుకున్నానండి, చాలా మంచిగా అయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఇంత బాగా చేసుకున్నానని. మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మాకు సంబరాలన్నమాట. ఇంకా వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.